నమస్కారం, మీ పేరేనా?
నమస్తే, నా పేరు కోటేష్.
కోటేష్.
మాది వచ్చేసి ఇది మాది స్టార్టింగ్ అయితే టెన్ ఇయర్స్ నుంచి.
ఎన్ని సంవత్సరాలుగా ఇది నడుపుతారేనా?
ఇది కొత్త ప్లేస్ వెళ్ళకి వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years.
మా షాప్ పేరు వచ్చేసి పవన్ సాయి auto consultancy.
Location
Location D V K road, Nalgonda, Telangana.
Finance కూడా ఏమైనా అవైలబుల్ ఉందా ఇక్కడ?
కస్టమర్ వచ్చేసి థర్టీ లేదా ఫార్టీ పర్సెంట్ కడితే మేము రిమైనింగ్ సెవెంటీ కానీ సిక్స్టీ పర్సెంట్ కానీ ఫైనాన్స్ అయితే ఇస్తాం.
ఫైనాన్స్ ఇక్కడ కొన్ని ఆటోల యొక్క మోడల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓకే, ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు సిఎన్జి వెహికల్ వచ్చేసి ఇది వచ్చి టూ ఫార్టీ ఉంది ప్రజెంట్ మన కాడ. ఇది వచ్చేసి అప్పి ప్యాగో రెండు వేల పంతొమ్మిది టూ సిక్స్టీ ఉంది. ఇది మహీంద్రా ఆల్ఫా, ఇది నైన్టీన్ రెండు లక్షల పదివేలు ఉంది. ఇది ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది అప్పి ప్యాసింజర్, ఇది టూ థర్టీ ఉంది.
ఈ పేపర్లన్నీ క్లియర్ ఉన్నాయా అన్న బండ్లే?
ఆ పేపర్లు అంటే కొన్ని వన్లకు ఉంటాయి, కొన్ని వన్లు. దీనికైతే ఫిట్నెస్ ఉంది. ఫిట్నెస్ అంటే కొంతమంది ఫిట్నెస్ అంటారు, కొంతమంది బ్రేక్ అంటారు. ప్రజెంట్ అయితే దీనికి ఉంది, దీనికి ఉంది, దీనికి లేదు. అది కస్టమర్ చెప్పేమంటే మనం చేపించిస్తాం.
ఓకే. అంటే ఈ ఆటో మోడల్ ఉందన్న?
ఇది వచ్చేసి ఇది రెండు వేల పంతొమ్మిది, అంటే ఇది గూడ్స్ వెహికల్ ట్రాలీ టైపు. దీన్ని ప్రజెంట్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది, రేట్ వచ్చేసి టూ సిక్స్టీ ఉంది.
టూ సిక్స్టీ ఉంది. ఇంకా మాట్లాడితే ఏమన్నా తగ్గిస్తారా?
ఆ, మాట్లాడితే బార్ చేయొచ్చు, ఏం కాదు.
ఇది ఒకవేళ
ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు పదిహేడు మోడల్.
పదిహేడు మోడలు ఎంత ఉందన్న?
ఇది వచ్చేసి మనకు one ninety five one ninety five plus దీనికి బ్రేక్ కూడా ఉంది.
one ninety five ఉంది. టైర్లు కూడా టైర్లు కూడా బాగానే ఉన్నట్టు.
ఇప్పుడు మన కాడ ఏంటంటే ఇలా ఇన్ కేస్ టైర్ లేకపోతే టైర్లు వేసిస్తాము. ఎఫ్సీ కావాలన్నా ఐసీ కావాలన్నా చెప్పించిస్తాము. కస్టమర్కి అయితే సెల్ఫ్ కొట్టి ఇచ్చేస్తాం. రేట్ కావాలన్నా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో
ప్రైస్ కూడా భారీగా అయితే ఉంది. మాట్లాడు.
బాగా అనేది ఉంటుంది, మాట్లాడచ్చు. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది, ఇది టూ సిక్స్టీ ఉంది.
సీల్ టైర్లు ఉన్నాయి.
సీల్డర్ కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. లేనాటికి అమ్మటే రేట్ ఓకే అయినాక అమ్మటే వేసిచ్చేస్తాం.
ఏ మీరే చేసి ఇదే కాకుండా ఇంకా వెహికల్స్ ఉన్నాయా మనకి?
చాలా ఉన్నాయి.
మినీ వెహికల్స్ కానీ మన చిన్న ఆటోలు నడుపుకునే వాళ్ళకి
ఆ లోకల్ ఆటోలు కూడా మన కాడ ప్రజెంట్ ఉన్నాయి.
ప్రజెంట్ అయితే ఉంది.
ఇది వచ్చేసి ఇది రెండు వేల పదిహేడు, ఇది one ninety five one ninety five బార్ ఉంది, బారింగ్ ఉంటుంది, మాట్లాడచ్చు.
one ninety five ఉంది. price కూడా మాట్లాడితే ఈ వెహికల్ అన్నా?
ఇది వచ్చేసి ఇది sixteen
Sixteen model, price okay one ninety five ఉంది.
price same one ninety five.
ఇవన్నీ కండిషన్లు అయితే ఉన్నాయి,
అన్ని కండిషన్ ఉంటాయి, మ్యాక్సిమం కండిషన్.
కండిషన్లు ఉన్నాయి. ఇక అంత అంతకైతే చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు.
కస్టమర్ వచ్చినప్పుడు తన మెకానిక్ తీసుకొని వచ్చేస్తాడు, చెక్ చేసుకుంటాడు. మనకి ఏ వెహికల్ ఉంటే ఇష్టం ఉంటే ఆ వెహికల్ తీసుకొని వెళ్తాడు.
అంతేకాదు ఫైనాన్స్ కూడా మీరే
ఫైనాన్స్ కూడా మనం పెట్టచ్చు. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మహీంద్రా ఆల్ఫా గూడ్స్ వేరియంట్. ఇది వచ్చేసి టూ టెన్ ఉంది మోడల్, కాస్ట్ వచ్చేసి టూ టెన్.
చేస్తారు.
ఇది అప్పి సిటీ ప్రెసెంట్ ఇప్పుడే రిపేర్ చేపిస్తున్న రెండు వేల పదిహేడు. మొత్తం టాప్ సీట్లు, టైర్లు సెల్ఫ్ కొట్టించేసి వన్ ట్వంటీ ఫైవ్కి ఇచ్చేస్తా ఫైనల్. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను అప్పి ప్యాసింజర్. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది మన కాడ. ఇప్పుడు కస్టమర్కి మూడు సీల్ టైర్లు వేసి సెల్ఫ్ కొట్టించేస్తాం,
మూడు సిలిండర్లు
సెల్ఫ్ కొట్టించేస్తాం. ఇది వచ్చేసి థర్టీన్, ఇది వన్ థర్టీ ఫైవ్ ఉంది. దీనికి ప్రజెంట్ సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ రేట్ ఓకే అయితే ఎమ్మటే సెల్ఫ్ కొట్టించి ఎమ్మటే ఇచ్చేస్తా. ఓకే, చిన్నవి కూడా ఉన్నాయి, లోకల్ ఆటోలు కూడా ఉన్నాయి మన కాడ ప్రజెంట్. ఇది వచ్చేసి పదహారు, దీని బ్రేక్ ఉంది. ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ చెప్తున్నా. దీని మీద మాట్లాడవచ్చు కొంచెం రేటు, ఒక ఐదు పది పదిహేను రేటు తగ్గొచ్చు. ఇది సెల్ఫ్ కండిషన్ చేసి చేస్తా. ఇది వచ్చేసి ఇది పద్నాలుగు, ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్, ఇది పద్నాలుగు, ఇది సిక్స్టీ ఫైవ్. ఇది వచ్చేసి బజాజ్ ఆర్ఈ డీజిల్ ఇంజన్ చేసాము, కూలింగ్ పెట్టాము, మూడు సీల్ టైర్ ఉన్నాయి, సెల్ఫ్ కండిషన్. కస్టమర్ రేట్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్. ఇది వచ్చేసి టాటా ఏసీ రెండు వేల పంతొమ్మిది. ఇది వచ్చేసి ఇంజన్ కండిషన్ ఉంది, బాడీ హైటెక్ బాడీ వచ్చింది ప్రజెంట్ అయితే. ఇది సీల్ టైర్లు ఉన్నాయి, ఫిట్నెస్ ఉంది. ఓకే, ఫిట్నెస్ ఉంది, ఇంజన్ కూడా కండిషన్ ఉంది. కస్టమర్కి అయితే ట్యాక్సీ వ్యాలిడ్ చేసి ఇస్తాం మనం.
మోడల్
దీని నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది. దీని కాస్ట్ వచ్చేసి మూడు యాభై చెప్తున్నాం, త్రీ ఫిఫ్టీ. నేను చెప్పినంతే ఉండదు, కొంచెం మాట్లాడవచ్చు అటు ఇటు. ఇంజన్ కండిషన్ ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇంజన్ కండిషన్, హైటెక్ బాడీ ఉంది.
బాడీ నీట్గా ఉంది.
బాడీ గీడి డ్యామేజ్ వెహికల్ కాదు, ఒరిజినల్, సింగిల్ ఓనర్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Bajaj vehicle, Bajaj mini passenger vehicle. మరి దీని గురించి పూర్తి విషయాలు అన్న అయితే తెలుసుకుందాం. అన్న, దీని మోడల్ ఎంత?
ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి బజాజ్ ఆర్ఈ డీజిల్.
ఇరవై ఒకటి మోడల్. ప్రైస్ ఎంతనా?
ప్రైస్ వచ్చేసి టూ టెన్ చెప్తున్నాం ప్రజెంట్.
నూట చెప్తారు. మాట్లాడితే
మాట్లాడితే కొంచెం తగ్గొచ్చు.
అంత టైర్లు గీర్లు మన ఇంజన్ కండిషన్
ఒకవేళ టైర్లు టైర్లు లేకున్నా కానీ టైర్లు వేసిస్తాము. బ్రేక్ ఉంటుంది, ఫిట్నెస్, ఇంజన్ అయితే కండిషన్
ఇంజన్ కండిషన్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్.
అవైలబుల్ అంటే ఫైనాన్స్ కూడా ఇస్తాం.
ఎవరికైనా ఎవరికైనా ఇంకొక వెహికల్ అయితే ఉంది, ప్యాసింజర్ మినీ వెహికల్ ఆటో. మరి దీని గురించి అన్న అడుగుదాం. నా మోడల్
ఇదైతే రెండు వేల పంతొమ్మిది మోడల్
పంతొమ్మిది మోడల్.
అప్పి ప్యాసింజర్.
ఇంజన్ కండిషన్ అంతా మంచిగా ఉందా?
ఇంజన్ కండిషన్, టైర్లు ఓకే, సెల్ఫ్ కండిషను, పేపర్లు కూడా ఫోర్స్ ఉన్నాయి.
ఓకే, టైర్లు టైర్లు సీల్ టైర్లు ఉండడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఫైనాన్స్ కూడా అవైలబుల్ అయితే ఉండడం అయితే జరిగింది. మీరు పూర్తి అమౌంట్ అయితే కట్టాల్సిన అవసరం లేదు. కొంచెం అమౌంట్ కట్టినా కానీ ఇక్కడ వెహికల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫైనాన్స్ లో. ఇంకా మనకి చూసుకుంటే ఇక్కడ సిఎన్జి వెహికల్ కూడా ఉంది, చూసుకోవచ్చు.
సిఎన్జి వెహికల్ కూడా ఉంది.
వెహికల్ యొక్క మోడల్ ఎంత?
ఇది వచ్చేసి twenty twenty one.
Twenty twenty one model, okay. B S six?
C N G B S six.
B S six vehicle. పేపర్లు గీపర్లు అన్ని క్లియర్గా ఉన్నాయి సార్. అలాగే దీని ప్రైస్ ఎంతనా?
S two ten.
Two ten. మాట్లాడితే ప్రైస్ కూడా కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది. సీల్ టైర్లు ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుందని అన్న అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఫస్ట్ మీరు కన్సల్టెన్సీకి రండి, వచ్చి వెహికల్స్ అయితే చూసుకోండి. మీకు చాలా రకాల ఆటోస్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది వెహికల్స్. అలాగే ట్రాలీ ఆటోలు కూడా ఉండడం అయితే జరిగింది.